మన స్టోరీలోకి వెళ్ళిపోదామా?
కానీ
అది సరే, కానీ ఇంతకు మీరు వెళ్ళిన పని ఏమైనది?
ఏమొకటికేమున్నది, దైవము తరచుగా ధనుకులు నాలుకలు తాట పట్టల తోడును, చేతులు జీవ వ్రాతల తోడును, హృదయం ముక్కు ముక్కుల తోడును చేయించును. ఆ పైన
ఆపై నీదంతే ఉత్సాహం చల్లగా చెప్పే కాబోలు.
ఇప్పటికి అంతే గాని 2-3 దినములు తప్పక సానుకూలం కాగలదు.
అవునవును, ఇంకనేమి ఎప్పటి పాఠమే మొదలైనది. ఇంతవరకు రేపు రేపు రేపు
కాదు కాదు, నా మాట కడవరకు విని అప్పుడు నీకు త్రోచినట్లనము. ఇంతవరకు అదిగో ఇదిగో అని చెప్పిన తుంటరి ఈ పూట తొంటపై చూపినాడు.
అవునవునండి, అంతటా మీరు ఒక తుంటరిని ఆచరిస్తుంది. ఆ తుంటరి తుంట చేయి చూపితే ఆ చేతులు తెచ్చి మోరింటి తల్లుకు కుదిరింది.
మాట శాంతగా ఇనికే మండి పడినా నేనేమి చేయగలను చింతామని చిరాకు మాని చివరంతా వినుము.
ఇక వినక్కర్లేదండి, ఇక వినక్కర్లేదు. ఈ నుండి విని విని నా ప్రాణం విసిగిస్తుంది. మధ్యాహ్నం మధ్యాహ్నం మీరు వినబదులు మా యమనిలో కోసుకోవాలని మీ కాడి భరించదు. అది ఇంకొక తెలుసు, ఇంకొక తెలుసు, ఏమన్నా తప్పకి ఇంతటితో మీ దారి మీది, నా దారి నాది.
చింతామణి, అమ్మయ్యో అమ్మయ్యో చింతామణి, అట్లయినా నిన్ను విడిచి నేను బ్రతుకుగలనా చింతామణి? విడచితి బంధువర్గములా వీడితి ప్రాణములకు మిత్తు, విడచితి ఇల్లు ఆకిలి. చింతామణి, వీడితి భార్యను పాకు కొప్పుగా. చింతామణి, విడచితి ఎగ్గు సిగ్గులు. చింతామణి, విడచితి ఎగ్గు సిగ్గులు పరవిందవలోచన నీ నిమిత్తమై విడువనే ద్రోహము, విడువనే ద్రోహము, నీవు నన్ను వీడు అవస్థ తటస్థమైనచో. ఆ ఆ ఆ నీవు నన్ను వీడు వచ్చట కష్టమైనచో.
ఏమండి, ఈ నెలలో ఎర్రని ఏ కారణం తెచ్చారండి?
ఎంత మాట అంటే చింతామణి, నేను ఎక్కడికి వెళ్ళినా అక్కడ చుక్క ఎదురకున్నప్పుడు నేను మాత్రం ఏమి చేయగలను చింతామణి? నాకు ఉన్నంతలో నీకు నేనేమైనా ఉపయోగం చేసిద్దనా? ఇక నీకు ఇవ్వడానికి నా దగ్గర ఇంకేముంది చింతామణి? నాటి చేత్రములెల్ల తెగనమ్మి చింతామణి, నాటి చేత్రములెల్ల తెగనమ్మి దోషులతో తెచ్చి పోసినాను. తండ్రి కట్టిన ఇల్లు దాయాదులకు విక్రయించి వస్తువులు చేయించినాను. అత్తవారిచ్చిన అంటూ మామిడి తోట నీవు కోరగా రాసి ఇచ్చినాను. కులసతి మేని సొమ్ములు చింతామణి, కులసతి మేని సొమ్ములు పుచ్చుతో కూడా కొనవచ్చి నీ ఇంట రుప్పినాను. కులము వారెల్లా మా కులము వారెల్లా నీకివి కూడవు కూడవల్లా. భార్య నూటికి గోటికి పరుగు విడిన పలుక చోగా నీ ఇంటి కుక్క కాచుకొని నీకు ఉన్నాను అడిగి నేను. ఆ ఆ ఆ.